Hyderabad Bagh Lingampalli Sundarayya Vignana కేంద్రంలో తెలంగాణ అడ్వకేట్ నోటరీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అవేర్నెస్ ప్రోగ్రామ్ జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు అడ్వకేట్లు మాట్లాడుతూ నవంబర్ ఒకటి తేదీ రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రతి నోటరీలను ఆన్లైన్లో రికార్డు చేసి నమోదు చేయాలని అందిన మెమో అనుసారం ఈ విషయం పట్ల ఈ సమావేశంలో ఈ ఆన్లైన్ రికార్డు నమోదు పట్ల ఎదుర్కొంటున్న సమస్యల పట్ల తాము ఈ సమావేశంలో చర్చించడం జరిగిందని తెలిపారు. ఆన్లైన్లో నోటరీ సర్టిఫికేట్లు పెట్టడం ద్వారా మిస్యూజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని తెలిపారు. కొన్ని డాక్యుమెంట్లలో ఉన్న సమాచారం వ్యక్తిగతానికి సంబంధించిన వాటితో పాటు విలువైన సమాచారాన్ని తీసుకొని మిస్యూజ్ చేసిన వారిని మిస్యూజ్ చేసి వారిని ఇబ్బందులతో గురి చేసినట్టు అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రక్రియను వెంటనే ఆపాలని డిమాండ్ చేశారు.
సార్ అందరు ఇక్కడ చూడండి, కళ్ళు మూయొద్దు.
సమావేశం అవడానికి ముఖ్య కారణము so commissioner of commissioner revenue department నుంచి మాకు ఒక మెమో అందింది. ఆ మెమో ఏంటి అంటే దీంట్లో నుంచి ఫస్ట్ నవంబర్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి ప్రతి నోటరైజ్ని ఆన్లైన్లో రికార్డ్ చేయాలి, ఆన్లైన్లో నంబర్ ఇవ్వాలి, ఆ వచ్చిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేయాలి అని అని చెప్పేసి ఇది ఇది కంపల్సరీగా చేయాలి, చేయని వాళ్ళందరినీ వాయిలేట్ కింద మేము ట్రీట్ చేస్తాము అని ఒక మెమో డిఆర్ ఆఫీసులకి పంపడం జరిగింది. సో దీన్ని బేస్ చేసుకొని మేము అందరము నోటరీ అడ్వకేట్స్ అందరూ ఈరోజు గ్యాదర్ అయ్యి దీంట్లో సాధక బాధకాలు ఏమైతే ఉన్నాయో, ప్రాక్టికాలిటీగా ఎంతైతే ప్రాబ్లం ఉందో, కొన్ని రూరల్లో కానీ సెమీ రూరల్లో కానీ వీళ్ళకందరికీ వైఫై కనెక్షన్ కానీ లేకపోతే దానికి వానికి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండడం కానీ ఇవన్నీ లేవు. కొంతమందికి దీంట్లో ఏవైతే నోటరీ అడ్వకేట్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా సీనియర్ మోస్ట్ అడ్వకేట్స్ వీళ్ళంతా. సో వీళ్ళకి ఒక టెక్నికాలిటీ కానీ ఒక కంప్యూటర్ సిస్టమ్ను ఆపరేట్ చేయడం కానీ వీళ్ళకి ఎవరికి రాదు ఇది. సో ఇది చెయ్యాలి అని అంటే ప్రాక్టికల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకవేళ ఇదే కానీ గవర్నమెంట్ కంపల్సరీగా మీరు ఈ రూల్ అవుటే చేస్తే మాత్రము ఆల్మోస్ట్ ఆల్ అడ్వకేట్స్లో వీళ్ళందరూ కూడా రోడ్డు పాలయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. కాబట్టి దీంట్లో వీళ్ళే కాకుండా వీళ్ళని నమ్ముకొని ఉండే ఫ్యామిలీ వాళ్ళకి, వీళ్ళు ఏదైతే ఉన్నారో వీళ్ళు ఈ లైవ్లీహుడ్ అన్నది ఏదైతే ఉందో దీంట్లో వీళ్ళు సంపాదించేదంతా కూడా వీళ్ళ బ్రెడ్ అండ్ బటర్ గురించే కానీ దీంట్లో వీళ్ళు ఏదో మిద్దెలు మెడలు కట్టుకునే అంత పరిస్థితులు వీళ్ళ దగ్గర లేవు. ఈ డాక్యుమెంట్స్ అనేది తర్వాత క్లయింట్లు అనే వాళ్ళు ఎవ్వరూ కూడా ఇష్టపడట్లేదు. ఏ క్లయింట్ కూడా తనకు ఉండే డాక్యుమెంట్ని ఇంకొకరు చూడ్డానికి ఒప్పుకోలేని దాన్ని దాన్ని స్కాన్ చేసి ఒకరి దగ్గరికి మేము అప్లోడ్ చేస్తాము అని అంటే కొన్ని డాక్యుమెంట్లు ఇంపాసిబిలిటీ ఉంటాయి. కొన్ని కొన్ని వాళ్ళ పర్సనల్ డాక్యుమెంట్స్ ఉంటాయి. సే సపోజ్ డైవర్స్ అనుకోండి, పర్సనల్ అగ్రిమెంట్స్ అనుకోండి, సే సంథింగ్ ఇన్ it వాళ్ళకి ఒక అగ్రిమెంట్ ఆఫ్ సేల్ అనుకోండి, ఎన్నో ఉంటాయి కొన్ని డాక్యుమెంట్స్. ఆ డాక్యుమెంట్స్ క్లయింటల్ ఇవ్వడానికి అన్నది ఒప్పుకొనే ఒప్పుకోడు. ముందు వాళ్ళకి అవేర్నెస్ అన్నది ఒకటి చేయాలి. సో అలాగే మాకు ఏదైనా ఒక యాక్ట్ని ఇంప్లిమెంటేషన్ చేయాలి అన్నప్పుడు మాకుండే Notary Advocates Act nineteen fifty సిక్స్ని first amendment చేసి దాంట్లో ఉండే ఎనాక్ట్మెంట్ ఏదైనా చేసుకున్న తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే మాకు బాగుండేది. కానీ all of the sudden first November నుంచి అని చెప్పేసి అని మాకు ఒక ట్రైనింగ్ కానీ ఒకటి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ కానీ లేకుండా మీరు ఈ పర్టికులర్ తీసుకురావడము మా నోటరీ అడ్వకేట్స్ అసోసియేషన్ తరఫున అందరూ అడ్వకేట్స్ను దీన్ని అగనెస్ట్ చేస్తున్నాము, అపోజ్ చేస్తున్నాము. అలాగే ప్రాక్టికల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్రతి డాక్యుమెంట్ కొన్ని కొన్నిసార్లు వన్ డాక్యుమెంట్ ఒక నోటరీ అయితే కొన్నిసార్లు వంద డాక్ వంద పేపర్లు కలిసి ఒకటే డాక్యుమెంట్ అయి ఉంటుంది. అది సమ్ సమ్ టైమ్స్ అది ఎస్ఎల్పి అనుకోవచ్చు, ఇంకోటి ఇంకోటి అనుకోవచ్చు. సో దీన్ని మేము అపోజ్ చేస్తున్నాము. నేను నరసింహారావు అడ్వకేట్ నోటరీ, Hyderabad నుంచి చెప్తున్నాను.